ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు యూట్యూబ్ ఛానల్లో ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు మంది subscribers అయిన సందర్భంగా మా subscribers అందరికీ కూడా thank you అని చెప్పడానికి నేను ఈ సమయాన్ని స- సద్వినియోగం చేసుకుంటున్నాను. ప్రియులారా, ప్రస్తుతం నేను పారాదీప్లో, ఒరిస్సా రాష్ట్రంలో పారాదీప్ దగ్గర సుద్కుర్లో ఉన్నాను. ఇక్కడ ఈ మీటింగ్ సందర్భంగా నేను వచ్చి ఉండగా స్థానిక ప్రజలు వారు చివరి యాభై subscribers ఈరోజు జాయిన్ అయినందున మరి ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు subscribers ఈ యూట్యూబ్ ఛానల్లో చేయగలిగాం. చాలామందికి ఏడు అంటే అర్థం కాదు. అన్యజనులకైతే, హిందువులకైతే ఏడు అనగానే అదేదో అరిష్టం, అదేదో అనకూడని పదం అన్నట్టుగా వాళ్ళు దాన్ని అన్యదా భావిస్తూ ఏడు అని పలకడానికి కూడా ఇష్టపడరు. వాళ్ళు ఆరునొక్కటి అంటూ ఉంటారు. కానీ వాస్తవానికి ఏడు అనేది దేవుడి సంఖ్య. ఈ ఏడు అనే సంఖ్య గురించి బైబిల్లో చాలా ఉంది. ప్రియులారా, దేవుడు ఆయన మొదటిగా ఆరు రోజులు సృష్టి చేశాడు. చేసిన తర్వాత ఏడు అనే మాట ఎన్నిసార్లు బైబిల్లో ఉంది అంటే ఆదికాండం మరి మనం ఇరవై రెండో అధ్యాయం, ఆదికాండం రెండో అధ్యాయం రెండో వచనంలో మరియు నిర్గమ ఇరవయో అధ్యాయం పదో వచనంలో దేవుడు ఆయన ఏడవ రోజు విశ్రమించాడు అని మరి చదువుతాం. ఆ తర్వాత రెండవది, దేవుడు తాను చేసిన నిబంధనకు గుర్తుగా ఆకాశంలో ఆ మనం ఇంద్రధనస్సు అని అంటాము, రెయిన్బో. ఒక విధంగా చెప్పాలంటే అది నిబంధన ధనస్సు. అది సరిగ్గా ఆదికాండం తొమ్మిదో అధ్యాయం పన్నెండు పదహారు మరియు పదహారు నుంచి చదివితే ఏడు రంగులు ఉన్నట్లుగా మనం చదువుతాం. మూడవది ప్రియులారా, ఏడు రోజులు లో జలప్రలయం రాబోతుంది అని చెప్పి ఆదికాండం ఏడు నాలుగులో నోవహుతో చెప్పాడు. నాలుగోది, రాహేలు కోసం యాకోబు రెండు సార్లు ఆయన ఏడు సంవత్సరాలు కొలువు చేసినట్టుగా మనం ఆదికాండం ఇరవై తొమ్మిది పద్దెనిమిది నుంచి ఇరవై వరకు మనం చదువుతాం. ఐదవది, ఏశావు ఎదుట యాకోబు ఏడు సార్లు నేల మట్టుకు వంగి దేవుని ముఖము చూచినట్టు నీ ముఖము చూచుచున్నాను, నువ్వు ప్రభు స్థానంలో ఉన్నావు, నేను నీ దాసుడను అంటున్నట్టుగా ఆదికాండం నలభై ఒకటో అధ్యాయంలో మనం చదువుతాం. ఆ తర్వాత ఏడవదిగా, యెరికో పట్టణం చుట్టూ ఏడు సార్లు ఇజ్రాయేలీలు కేకలు వేస్తూ వారు తిరిగి వారు బూరలు ఊదినప్పుడు యెరికో కూలినట్టు మనం చూస్తాం. ఎనిమిదవది, సంసోను ఒక విప్పుడు పొడుపు కథను వాళ్ళకి ఇచ్చినప్పుడు ఏడు రోజుల సమయం వాళ్ళకి ఇచ్చినట్లుగా న్యాయాధిపతులు పదకొండో అధ్యాయంలో మనం చదువుతాం. తొమ్మిదోది, ఏలియా వర్షం కొరకు ప్రార్థన చేసినప్పుడు ఏడు మార్లు తన ముఖమును మోకాళ్ల మధ్య పెట్టుకున్నాడని చెప్పి అరచేయంత మనిషి చేయంత మేఘం కనబడి విస్తారమైన వర్షం రావడానికి ఆయన ఏడు సార్లు ప్రార్థన చేశాడని చెప్పి, ఏడు సార్లు నువ్వు వెళ్ళి చూడు అని చెప్పి ఆయన మొదటి రాజులు పద్దెనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో మనము చదువుతాం. ఇక పదవది, యాజకుడు దేవుని మందిరంలో ఏడు సార్లు తన కుడి చేతి వ్రేలుతో ఏడు సార్లు నూనెను ప్రోక్షించాలి అని లేవి పదకొండు పద్నాలుగు ఇరవై ఏడు వచనంలో మనం చదువుతాం. పదకొండోది ప్రియులారా, కనాను దేశంలో ఉన్న ఏడు జాతుల ప్రజలను మీరు వెళ్ళగొట్టాలి అని చెప్పి ఇశ్రాయేలీల ప్రజలకు దేవుడు మోషే ద్వారా చెప్పినట్లు ద్వితీయోపదేశకాండం ఏడు ఒకటిలో మనం చదువుతాం. పన్నెండవది, సొలొమోను గారు దేవుని మందిరాన్ని ఏడు సంవత్సరాలు కాలంలో కట్టడం పూర్తి చేసినట్లు మొదటి రాజులు ఆరు ముప్పై ఎనిమిదిలో మనం చదువుతాం. ఇక పద్ పదమూడవది, నయమాను యోర్దాను నదిలో ఏడు సార్లు మునిగినప్పుడు పసిపిల్ల దేహము వంటి దేహం పొందుకున్నాడని, కుష్ఠరోగం పోయిందని మనం రెండవ రాజులు ఐదు పద్నాలుగులో చదువుతాం. ఇక పద్నాలుగోది, రాజైన నెబుకద్నెజరు కలలో అతనికి ఏడు ఆ సంవత్సరాలు ఆ పశువు లాంటి మనస్సు వస్తుందని, గడ్డి తింటాడని దానియేలు నాలుగు పదహారులో మనం చదువుతాం. అలాగే పదిహేనోదిగా బాలాకు గారితో బిలాం బలిపీఠమును కట్టించి ఏడు ఏడు బలిపీఠములు కట్టించి ఏడు పొట్టేళ్లను సిద్ధపరచమని చెప్పినట్లు సంఖ్య ఇరవై మూడు ఇరవై తొమ్మిదిలో మనం చదువుతాం. పదహారు, దేవుడు ఇశ్రాయేలీలకు యాజకులకు ఇచ్చిన కట్టడలలో ఏడు అనే సంఖ్య అది అధిక ప్రాధాన్యత ఉందని లేవే కాండంలో మనం చదువుతాం. ఇక పదిహేడవది, పంట నిమిత్తం దేవునికి ఏడు వారముల పండగను చేయాలి అని చెప్పి మనం ద్వితీయోపదేశ కాండం పదహారో అధ్యాయం పద్దెనిమిది నుంచి మనం చదువుతాం. ఇకపోతే ప్రియులారా, పంతొమ్మిది దేవుని మందసము, పద్దెనిమిదోది దేవుని మందసము ఏడు నెలలు ఫిలిష్తీయుల దగ్గర ఉండిపోయిందని మొదటి సమూయేలు ఆరు ఒకటిలో మనం చదువుతాం. ఇకపోతే పంతొమ్మిదోది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రవక్త చెప్పినట్లు ఏడు రోజులు గుడారములను వేసుకుని ఏడవ రోజు యుద్ధానికి వెళ్ళి ఇజ్రాయేలీలు లక్ష మంది శత్రువులను హతము చేసినట్లుగా చేసి జయం పొందారని మొదటి రాజులు ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది చదువుతాం. ఇరవయోదిగా అహష్వేరోషు రాజు ఆయన రాజులు ఏడు రోజులు గొప్ప ఏడు రోజులు గొప్ప విందు చేయించాడని, ఏడవ రోజు ఆయన రాణి అయిన వష్తిని తన సన్నిధానంలోనికి రమ్మని పిలిచినట్లుగా మనం ఎస్తేర్ పదిహేను ఒకటో అధ్యాయం ఐదు నుంచి మనం చదువుతాం. ఇరవై ఒకటి యోబు గ్రంథములో యోబు గారికి ఏడు కుమారులు ఉన్నట్లుగా, అతని స్నేహితులు ఏడు రోజులు నేల మీద కూర్చుని ఏడ్చినట్లుగా యోబు ఒకటి రెండులోను, అలాగే రెండో అధ్యాయం పన్నెండు పద్దెనిమిదిలోను మనం చదువుతాం. ఇకపోతే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం ఇరవై మూడవదిగా ప్రభువు ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలను చేసి తీసుకొని ఆశీర్వదించి ఆయన జనులకు పంచగా ఏడు గంపలు మిగిలినట్లుగా మత్తయి సువార్త పదిహేను ముప్పై నాలుగులో చదువుతాం. ఇకపోతే ఇరవై మూడవది, నీతిమంతుడు ఏడు మార్లు పడినను అతడు తిరిగి లెగుస్తాడని సామెతలు ఇరవై ఒకటి ఇరవై నాలుగు పదహారులో మనం చదువుతాం. ఇకపోతే ఇరవై నాలుగవ సంగతి ఏదనగా, సద్దూకయ్యులు ప్రభువును శోధించడానికి ఏడుగురు సహోదరుల కోసం అడిగారు. మత్తయి ఇరవై రెండు ఇరవై ఐదు. ఇరవై ఐదో సంగతి, ప్రభు తిరిగి లేచిన తర్వాత ఆయన ఏడు దయ్యముల నుండి విడుదల కలుగ చేసి బాగు చేసిన మగ్దలేన మరియకు మొదటిగా కనబడినట్లు మనం చూస్తాం. ఇరవై ఆరవది, నీ సహోదరుడు రోజులో ఏడు సార్లు తప్పిదము చేసినా ఒకవేళ ఏడు మార్లు అతన్ని క్షమించాలని ప్రభు లూకా సువార్త పదిహేడు మూడు నాలుగు వచనాల్లో చెప్పడం చూస్తాము. ఇరవై ఏడవది, ప్రజలకు భోజనం వడ్డించడానికి ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొనిన ఏడుగురిని పరిచారకులు నియమించమని అపోస్తులు చెప్పినప్పుడు అక్కడ అపోస్తుల కార్యాల ఆరో అధ్యాయంలో ఒకటి నుండి ఆరు వరకు చదువుతాం. అందులో స్టెఫను, ఫిలిప్పు ఉన్నట్టు మనం చూస్తాం. ఇరవై ఎనిమిదవది, ప్రభువు సిలువపై ఏడు మాటలు పలికినట్లు మనం చూస్తాం. ఇరవై తొమ్మిది, ప్రభు సిలువపై ఉండగా మనుషులు సహితం ఏడు మాటలు పలికినట్లు మనం చూస్తాం. ముప్పైవది, ప్రకటన గ్రంథములో ఏడు అనేటువంటి సంఖ్య విలువైనది. కాబట్టి ఏడు అనే మాట ప్రకటన గ్రంథంలో దాదాపు ఎర దాదాపు అనేక మార్లు ఉంది. ఏడు సంఘములు, ఏడు సువర్ణ దీపస్తంభములు, ఏడు నక్షత్రములు, ఏడు పత్రికలు, ఏడు ముద్రలు, ఏడు ఆత్మలు, ఏడు బూరలు, ఏడు వేల మంది మనుషులు, ఏడు కొమ్ములు, ఏడు కన్నులు, ఏడు దూతలు, ఏడు బూరలు, ఏడు ఉరుములు, ఏడు తెగుళ్ళు, ఏడు తలలు గల ఘట సర్పం, ఏడు తలలు గల క్రూర మృగం, ఏడు కిరీటములు, ఏడు పాత్రలు, ఏడు కొండలు, ఏడుగురు రాజులు, ఏడు స్తుతి ఆరాధనలు, ఏడు దర్శనములు. ఈ విధంగా ఏడు అనే మాట ఆది కాండం రెండో అధ్యాయంలో స్టార్ట్ అయి ప్రకటన గ్రంథం వరకు పదే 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 చదువుతాం. So this is not a sentiment word. ఏడు అనేది మూఢనమ్మకానికో మూఢ భయానికో అన్యులకు కారణమేమో కానీ ఏడు అనేది ఆశీర్వాదపు సంఖ్య. అందుచేత ప్రియులారా, ఈరోజు మరి మా subscribers ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు మంది అయిన కారణంగా నేను మా subscribers అందరికీ thank you చెప్తూ, ఒరిస్సా రాష్ట్రంలో ప్రస్తుతం పారాదీప్ ప్రాంతంలో నేను దైవజనులు పాస్టర్ మెతూషెల గారి యొక్క మహాసభలకు వచ్చి ఈ సభలో ఈరోజు ఈ యొక్క సముద్ర తీరాన మరి thank you అని నేను మా యొక్క ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు మంది subscribers మరొకసారి తెలియచేస్తూ, ఇక మీదట ఇంకా లోతైనటువంటి శ్రేష్టమైనటువంటి సంగతులతో ఎప్పటికప్పుడు మీ మధ్యలోకి వస్తానని గుర్తు చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen. Praise.